నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు బీనీస్ కర్రీ చేసుకుందామండి. బీనీస్ ఆలు పెసరపప్పుతో కర్రీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ప్రాసెస్ విధానం చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక సన్నగా కట్ చేసిన ఒక ఎర్రగడ్డలు వేసేసుకుందామండి. బాగా మంచి కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము, గోల్డెన్ కలర్లో వచ్చే వరకు. ఇప్పుడు బీన్స్ ఆలు కట్ చేసుకున్న బీన్స్ ఆలు వేసి రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం. బాగా మిక్స్ చేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే మాడిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు మగ్గాక పచ్చి కొబ్బరి కొద్దిగా, అల్లం కొద్దిగా, వెల్లుల్లి కొద్దిగా, టమాటా ఒకటి వేసి మిక్సీ పట్టుకున్నాను. బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకుని బాగా ఇప్పుడు మగ్గనిద్దామండి. ఫ్రెండ్స్, పెసరపప్పును నేను అరగంట ముందే నానబెట్టుకున్నాను. 4 టేబుల్ స్పూన్లు నేను పెసరపప్పు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కర్రీలోకి వేసేసుకుందాము. పెసరపప్పు కూడా వేసుకుంటున్నాం కదండి. ఒక 5 నిమిషాలు బాగా ఉడికేదాకా మూత పెట్టుకుందాము. ఒక కప్పు వాటర్ కూడా వేసేసుకుందాము. అంటే టీ గ్లాస్ కప్పు వాటర్ వేసేసుకొని బాగా మెత్తగా ఉడికే వరకు మూత పెట్టుకుందాము. కొత్తిమీర కూడా వేసేసుకుందాము. బాగా కలుపుకుని ఒకసారి మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. పెసరపప్పు బీనీస్ ఉడికే వరకు మనము మూత పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయింది. మన కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాము.
వేడివేడిగా బీనీస్ ఆలు పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రోటీలోకి, అన్నంలోకి, దోశలోకి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.